మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక వందనాలు. దేవుడు తన అపరిమితమైన కృపను మీ మీద కుమ్మరించునుగాక. ఈ శుభవేళ ఒక వాక్యాన్ని మీ జ్ఞాపకం చేస్తాను. యెషయా గ్రంథం ముప్పై ఎనిమిది పదిహేనులో ఇలాగున రాయబడి ఉంది: నేను ఏమందును, ఆయన నాకు మాట ఇచ్చెను, ఆయనే నెరవేర్చెను. ఒక రాజు ఉండేవాడు. అతగాడికి మరణకరమైన రోగం వచ్చింది. రాజుగా వైద్యం చేయించుకోవాల్సిన అన్ని పరిస్థితుల్లోనూ వైద్యం జరిగింది. కానీ అతగాడికి నెమ్మది కలగల, స్వస్థత కలగల. చివరికి దేవుడు కూడా నీవు మరణమైపోతున్నావు, నీ ఇల్లు చక్కబెట్టుకో అనే సందేశాన్ని కూడా ఇచ్చాడు. అది అయిపోయాక ఇక ఆఖరి క్షణాలకు వచ్చాడు. ఇంకా కొన్ని గడియలలోనే తనువును చాలించబోతున్న వేళ మిగిలిన వాళ్ళంతా రాజు చనిపోతున్నాడు, భయంకరమైన మరణకరమైన వ్యాధి, ఇక ఇప్పుడు మనం ఏం చేయాలన్న ఆలోచనలతో మరో రాజుని నిర్ణయించుకునే ప్రయత్నంలో ఉన్నారు. అంతా గాఢాంధకారం, రాజభవనం కళావిహీనమైపోయింది. కానీ ఈ వ్యక్తి నెమ్మదిగా ఓపిక లేక ఆఖరి క్షణాల్లో గోడ తట్టు తిరిగి చిన్న ప్రార్థన చేసుకోవడం జరిగింది. వెంటనే ఆకాశమందున్న దేవుడు అతని ప్రార్థన ఆలకించి కార్యం చేసి స్వస్థత కలుగు చేశాడు. ఒక రాజు చెబుతున్న మాట, దేవుడు మాట ఇచ్చాడండి, ఇక నువ్వు మరణమవో, నీకు నేను ఆయుష్ పదిహేను సంవత్సరాలు పెంచుతున్నా అంటూ మాట ఇచ్చాడు. ఆ మాట ఆయన నెరవేర్చాడు, మాట మార్చలేదు. ఈ రాజుగారు చెప్పే సాక్ష్యం ఏమిటంటే, నా దగ్గర రాజరికం ఉంది, ఆధిపత్యం ఉంది, వెండి బంగారాలు ఉన్నాయి, రథాలు రౌతులు ఉన్నారు, కానీ నా ప్రాణాన్ని రక్షించగలను స్తోమత సామర్థ్యం ఎక్కడా కనరాల, వైద్యులు కూడా చేయలేకపోయారు. కానీ జీవాధిపతి సృష్టికర్త అయిన ఆయన వైపు నేను తిరిగి కన్నీటితో బ్రతిమలాడటం మొదలుపెట్టాను. ఆయన ఒక్క క్షణం నా మొర్ర ఆలకించాడు, నా కన్నీళ్లను చూచాడు. వెంటనే ఆయుష్ నీకు ఇస్తున్నానని మాట ఇచ్చాడు అని తన యొక్క సాక్ష్యాన్ని చెప్పుకుంటూ ఆయన మాటిచ్చాడు. ఈరోజు నేను మీకు చెప్పగలిగిన మాట ఏమిటంటే, మనుషులు మాటిస్తారు, దారి తప్పుతారు. మనుషులు మాటిస్తారు, దాట వేస్తారు. రాజకీయ నాయకులే కానీ వ్యక్తులు ఎవరైనా. కానీ జీవాధిపతి అయిన దేవుడు ఉన్నాడే, ఆయన విశేషత ఏమిటంటే ఒక మాట అన్నాడు అంటే పుల్లైనా సున్నా అయినా గతించిపోదు. ఆయన ఒక మాట చెప్పాడంటే అక్షరాల అమలు జరుగుతుంది, క్షేమమే వాటిల్లుతుంది. మరి ఈరోజు నీ వ్యక్తిగత జీవితంలో నీకు మాటిచ్చి నెరవేర్చే దేవుని వైపు తిరగగలిగితే నీవు ఎన్ని సమస్యల్లో ఉన్న రాజుగారులాగా కన్నీటితో నీ ఒక్క క్షణం ఆయన బ్రతిమలాడుకుని అయ్యా అని పిలవగలిగితే నీ సమస్యల్లో సమాధానం కలుగు చేయడానికి రెండు చూస్తాడు. ఒకటి, నీ గుండెల్లోంచి వచ్చిన ప్రార్థన వింటాడు. నీ కన్నీటి బాధను గమనించి కన్నీళ్లు తుడిచి నీ ప్రార్థన అంగీకరిస్తాడు. మాట ఇచ్చాడా, నెరవేర్చాడు. ఇతగాడికి మాట ఇచ్చాడుగా. అయిపోయిందనుకున్న క్షణం మరలా పదిహేను సంవత్సరాల ఆయుష్ ఇవ్వడం, నువ్వు దేవుని మందిరానికి ఎక్కి వెళ్ళబోతున్నావు అన్నాడు. అక్షరాలు నెరవేరిందిగా. ఈరోజు ఈ మాటలు విన్నాకైనా మన రోగాల నుంచైనా, సమస్యల నుంచైనా, వేదన నుంచైనా, నష్టాల నుంచైనా బయటపడవేయగలిగిన వాడు, విడిపించగలిగిన వాడు ఉన్నాడే. ఆయన వైపు తిరిగితే నీకు మాట ఇస్తాడు. ఆ మాట అక్షరాల నెరవేరుస్తాడు. మరలా నీకు మంచి రోజులు రాబోతున్నాయి. అట్టి మంచి రోజులు రావాలి అనుకున్నప్పుడు ఒక్క క్షణం తప్పక కార్యం చేయగలిగిన వాడు ఆయన వైపు తిరిగితే ఎంత బాగుంటుంది. ఆ వచనం చదివితే ఆశ్చర్యం. ఆయన మాట ఇచ్చాడు. ఈయన ఎంత గట్టిగా చెబుతున్నాడండి. నరుల దగ్గర మాట తీసుకున్నాడు, చాలామందికి మాట ఇచ్చాడు, ఎక్కడ నిలబడలా, ఆయన మాటే నిలబడింది అన్నట్టుగా ఆయన నెరవేర్చాడు అని ఎంత సాక్ష్యం చెబుతున్నాడు. మరి మాట తప్పని దేవుని వైపు తిరిగితే మారణ హోమాన్ని కూడా ఆశీర్వాదకరంగా మార్చగలిగిన వాడుగా. అట్టి కృప మీకు కలగాలని ఒక సేవకుడిగా కోరుకుంటున్నా. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమను బట్టి ధన్యవాదాలు. కుటుంబాలను దీవించండి. మాటిచ్చి నెరవేర్చే దేవుడా, ఆ కుటుంబాల్లో ఉన్న ప్రతి శాపం కొట్టివేయబడి దీవెనకరంగా ఉండేట్టుగా ఆదరించండి, మేలు చేయండి, కనికరించి కృపచూపండి. ఎంతైనా నమ్మదగిన దేవుడు, బిడ్డలకు, పెద్దలకు, చిన్నలకు మేలు చేయండి, రక్షణ భాగ్యం కలుగ చేయండి. చేస్తున్న పనిలోని హస్తం తోడుగా ఉండాలి. కావలసిన ఆరోగ్యం సమకూడాలి. బలమైన కార్యాలు జరిగించి దీవెనకరంగా చేస్తూ వ్యాపార, వ్యవసాయ, ఉద్యోగులలో తోడుగా ఉంటూ ఎదిగిన పిల్లల వివాహాలు, చదువుల కొరకు కార్యం జరిగించుమని యేసు పేరట వేడుచు ఉన్నాము తండ్రి. ఆమేన్.